Hi hello welcome to Siri audio stories. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఫిఫ్టీ టూ. ఇక కథలోకి వెళ్దాం. నిజమే నిజమే, త్వరగా వెళ్ళండి. రిషి గారు మీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉంటారు. సత్య గలగల నవ్వుతూ అంది. ఇద్దరికిద్దరూ సరిపోయారు కానీ ఏదైనా అవసరమైతే కాల్ చేయండి, గుడ్ నైట్ అని చెప్పేసి హాల్లో ఉన్న అందరూ ఇచ్చిన గిఫ్ట్స్ పట్టుకొని గదిలోకి వచ్చింది. అవన్నీ ఒక పక్కన పెట్టి పతి పక్కన చేరిపోయింది అలసటగా. కళ్ళు మూసుకుని ఉన్న అతని ముక్కు మీద నెమ్మదిగా వేలితో రాసింది అవని. ఆమె చేతిని టక్కున పట్టుకున్నాడు రిషి. మేలుకునే ఉన్నావా అని అడిగింది అవని. నువ్వు లేకుండా నాగెలా నిద్రపడుతుంది అని పెదవి విరిచాడు అతను. ఈ మాటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావోయ్? అవని కళ్ళు ఎగరేసింది అతన్నే చూస్తూ. నిజాలు చెప్తే ఇలాగే ఉంటుంది రిషి నిట్టూర్చాడు. ఒక విషయం చెప్పనా? అతని కళ్ళల్లోకి చూస్తూ అవని అడగగానే ఆమె వైపు పూర్తిగా తిరిగి ఏంటి అన్నట్టు చూశాడు రిషి. తెగ నచ్చేస్తున్నావు రోజురోజుకి ఆమె పెదవులు బిగించింది. అప్పటి వరకు ఏదో విషయం అనుకున్న అతను అవని మాటలు వినగానే అప్రయత్నంగా ఓ నవ్వు నవ్వాడు. ఇవాళ నాకెంత నచ్చిందో నీకు తెలీదు అంటూ అతడి అరచేతిని తన చెంప మీదకి చేర్చుకుని, నా లైఫ్లో పాతికేళ్ళకే అన్నీ చూసేశాను, ఇక ఈ జీవితం ఇంతేనా అనుకున్న టైంలో అనుకోకుండా నువ్వచ్చా, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సంతోషం నా సొంతమవుతుందని. నీకు తెలియట్లేదు ఇక్కడ హ్యాపీనెస్ హెవీ అయిపోతుంది అంటూ అతని చేతిని తన హృదయం మీద పెట్టుకుని అతని కళ్ళలోకి చూసింది అవని. ఏడిస్తే చస్తావన్నాడు. అవని నవ్వింది. ఆకాశంలో నక్షత్రాల్లా ఆమె కనుపాప మీద చేరిన కన్నీళ్ళు తలుక్కున మెరిశాయి. ఇంట్లో ఓ గుంపు కావాలి అంతేనా నీకు అని అతను అడుగుతుంటే అవని మరోసారి నవ్వి, అందరూ ఉంటే సంతోషమే కానీ నేను చెప్తున్నది వేరే, నీలాంటి వారికి అర్థం కాదు అని అంది అవని. అంటే ఏంటి నీ ఉద్దేశం? కనుబొమ్మలెత్తి ఆమెనే చూస్తూ అడిగాడు. ఆమె చేతిని వెనక్కి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. అబ్బా నా చేయి నొప్పి అవని అరిచింది. యాక్టింగ్ చేయకు అన్నాడు. లేకపోతే ఏంటి హా, నువ్వేదో అనుకోకు, నువ్వు ఉంటే చాలే నాకు అని కిలకిలా నవ్వేసింది అవని. నా కోసం నా కోసం ఏదైనా చేసే మనిషి ఉన్నాడు అనేది నా ఉద్దేశం అని ఆమె చెప్తుండగా ఆమె ఎమోషనల్ అయిపోతుందని అతనికి అర్థమై, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను అని ఆమెను డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేశాడు రిషి. ఏంటి అన్నట్టు చూసింది అవని. మాధవ్ పిలుస్తున్నాడు వెళ్ళనా అని అడిగాడు రిషి.
నా పర్మిషన్ ఎప్పటి నుంచి? అనుమానంగా చూసింది అవని. సిట్టింగ్ అటస్. అప్పటికే అవని కొరకొరా చూసింది. వెళ్ళు, ఎవరు కాదన్నారు ఇప్పుడు? కాకపోతే మన ఇద్దరి మధ్య దిండులతో గోడ ఉంటుంది అవని తాపీగా చెప్పింది కనురెప్పలు టపటపలాడిస్తూ. ఈడియట్ అని పళ్ళు నూరాడు. లేకపోతే నాదా మీరేది చేసినా, మీరు ఎలా ఊరేగినా, ఇంకెలా తగలడినా మీ ప్యాంటు చాటు భారీగా ఉండిపోతాను అని అంటాను అనుకున్నారా? అవని ఇక్కడ ఆమె మాట్లాడుతుండగానే మరింత దగ్గరికి లాక్కుని, నోరు ఎక్కువైంది నీకు అంటూ గిరిగింతలు పెట్టగానే అవని ఉక్కిరై బిక్కిరైపోయింది. ఆమె నవ్వులు సన్నసన్నగా మెల్లిగా ఆ గది అంతా విస్తరించాయి. అతని మదిలోకి నేరుగా దూసుకెళ్లి ప్రశాంతత లాంటిదేదో అతనికి కలిగించాయి. అతని మీసం పట్టి లాగి, నా గిఫ్ట్ ఎక్కడా అని కళ్ళెగరేసింది అవని. ఏం కావాలి అని అడిగాడు. గిఫ్ట్ అంటే సర్ప్రైజింగ్గా ఉండాలి, అంతేకాని అడిగి మరీ తీసుకురారు. అవని మూతి తిప్పింది. నీకేం కావాలో నాకు అర్థం కాలేదు. వేటి మీద ఆశపడ్డట్టు నాకు అనిపించలేదు. అదేదో నువ్వే అడిగితే ఇస్తాను. నీకు కావాల్సింది అడిగే ఫ్రీడమ్ ఉంది అనుకుంటున్నా అని ఆమె చెంప మీద చెయ్యి వేసి ఆమె కళ్ళల్లోకి చూశాడు రిషి. అవని నెమ్మదిగా లేచి కూర్చుంది. భుజం మీద నుంచి కిందకి వెళ్ళిపోతున్న చీరను పైకి వేసుకుంది. ఆమె ప్రవర్తన అతనికి బోధపడక ఆమెకెదురుగా లేచి కూర్చున్నాడు. మోకాళ్ళు మడిచి వాటి మీద తలపెట్టుకుని అతని వైపు చూసింది. నాదొక్కటే కోరిక. ఏంటది? నువ్వు నువ్వు నాతో సంతోషంగా ఉన్నావా అని అడిగింది భారంగా. అప్పటి వరకు ఏదో అడగబోతుంది అనుకున్నా అతను ఆమె అలా అడగడంతో ముఖం చిట్లించి చూశాడు అతను ఆమె వంక. నిజం చెప్పు, నాతో సంతోషంగా ఉన్నావా? ఇదే కావాలి నాకు. నువ్వు సంతోషంగా ఉండాలి అనుకుంటాను. నీకు సంతోషం నటించే పరిస్థితులు ఎప్పుడూ రాకూడదు. నెమ్మదిగా అతని చేతిని తన గుండెల్లో దాచుకుని, నా వల్ల ఏ విషయంలో అయినా అసంతృప్తి కలిగినా నాకు చెప్పు. నాకేంటో ఇప్పుడేమీ అక్కర్లేదనిపిస్తోంది. వేటి మీద ధ్యాస లేదు, ఒక్క నీ మీద తప్ప. పిచ్చిగాని పట్టలేదు కదా నాకు అని మూతి ముడిచింది అవని. ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాగి అతను కౌగిలించుకున్నాడు. అలాగే మోకాళ్ళ మీద కూర్చుని అతడిని కౌగిలించుకుంది అవని. నీకెందుకొచ్చింది ఈ అనుమానం? అతడు అడిగాడు ఆమె భుజం దగ్గర ముఖం దాచుకుని. అనుమానం కాదు, ముందు జాగ్రత్త అని అంటుంటే, ఏడ్చావులే, నీకు తెలియట్లేదా అని అడిగాడు. తెలిసినా నీ అంత బాగా ఎవరూ నటించలేరు. అనుభవపూర్వకం స్వామి అంటూ తల కాస్త దూరం జరిపి అతని జుట్టు చెరిపింది అవని. నటించాల్సిన అవసరం నాకేముంది, పిచ్చి ఆలోచనలు తీసి పక్కన పడే అని అన్నాడు రిషి. అయ్యయ్యో, నా బర్త్డే అయిపోయి వచ్చింది అని అవని పెదవి విరిచింది.
ఆమె మళ్ళీ ఆ మాటల నుంచి డైవర్ట్ చేయాలనుకుంటుందని అర్థమైపోయి అతను రెట్టించాలి అని అనుకోలేదు. రోజులన్నాక ఆగుతాయా ఏంటి? నీకోసం టైం అక్కడే ఆగిపోదు. రిషి ఆ మాట అనగానే ఆగిపోతే ఎంత బాగుండు ఇలా నీతో అని నవ్వుతూ అంది అవని. ఆమె చేతిని నెమ్మదిగా తీసుకుని రింగు తొడిగాడు ఆమె తేరుకునే లోపలే. ఆమె చేతి వైపు అతని వైపు ఆశ్చర్యంగా చూసి ఎందుకు ఇవన్నీ అంది చేతిని చూసుకుంటూ. ప్రపోజ్ చేస్తున్నా నీకు అంటూ నెమ్మదిగా ఆమె చేతి కొనని అందుకుని ఆమె చేతి వెనక భాగం మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. అవని వైపే అతని వైపే చిరునవ్వుతో చూస్తోంది అవని. ఆమెకు బంగారం మీద ఆశ లేదు, కొదవ కూడా లేదు. రాధారాణి ఎన్ని పంపిందో, కానీ అతను తెచ్చిన ఈ చిన్న వస్తువు తెలియకుండానే లోపల ఆనంద కెరటాల్లా ఎగిసిపడసాగింది. అతని మీదకు దూకినట్టుగా హత్తుకుంది అవని అతన్ని. ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోను. మెల్లిగా తల వెనక్కి జరిపి అతని ముఖంలోకి చూసి మరొక అడుగు ముందుకు వేయడానికి బిడియం లాంటిదేదో అడ్డొచ్చి కన్నులో కిందకి దించేసింది అవని. ఆమె చీర పవిట పక్కకు చేరిపోయి ఆమె హృదయం మీద అతని స్థానం ఇచ్చింది కాబోలు. కాదు కాదు, ఆ స్థానం తనదే అంటూ అతను లాగేసుకున్నాడు. ఆమె హృది సవడి వింటూ ఆమె హృదయపు లోతుల్లో అతని గుర్తొకటి ఇచ్చాడు. గాలికి కిటికీ రెక్క గట్టిగా కొట్టుకుంది. విసుగ్గా దూరం జరిగి అదేంటో చూసిన అతన్ని చూసి అవని నవ్వింది. ఆమె చెంప మీద పెదవులతో పట్టి లాగి దూరం జరిగాడు. అతను లేచి కిటికీ వేయడానికి వెళ్ళిపోయాడు. చొక్కా తీస్తున్న అతన్ని చూస్తూ చేతులు చాచి మనసారా ఆహ్వానించింది అవని ఏకాంత సేవకై. అవనికి మెలకువ వచ్చేసరికి రిషి పక్కన కనిపించలేదు. టైం చూసింది, ఆరు గంటలైంది. మెడ వరకు దుప్పటి లాక్కొని అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంది ఆమె. అలా కళ్ళు మూసుకోగానే అందరూ ఇంట్లో ఉన్నారు అనే విషయం ఆమెకి గుర్తొచ్చి ఉలిక్కిపడి లేచింది. గబగబా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది అవని. బయటికి వచ్చి అద్దం ముందు నిలబడగానే అతని దాటికి కందిపోయిన తన మెడ చూసుకుని అతన్ని ముద్దుగా తిట్టుకుంటూ డ్రెస్ మరొకటి మార్చి తయారై కిందకొచ్చేసింది. అప్పటికే అవని కోసం సిద్ధంగా ఉన్నాడు ప్రదీప్. అవని వెళ్ళొస్తాను అంటుండగానే నేను కూడా వెళ్ళిపోతానవని అని అంది ప్రతిమ. టిఫిన్ చేసిన తర్వాత ఇద్దరు వెళ్ళిపోతురు గాని ఉండండి అంది అవని. లేదు నేను వెళ్ళాలి, ఆఫీస్ ఉంది కదా అని అంది ప్రతిమ. ప్రదీప్ ప్రతిమ ఇద్దరు అదే చెప్పడంతో బయట వరకు వచ్చి ఇద్దరిని సాగనంపింది అవని. గార్డెన్లో మాధవ్ రిషి కనిపించారు. మళ్ళీ వెనక్కి వచ్చి రాధారాణి వాళ్ళందరికీ కాఫీలు అందించింది. అక్కడ నుండి కాఫీ కప్పులు పట్టుకుని గార్డెన్లోకి వచ్చింది. ఏం చేస్తున్నారు ఇక్కడ ఇద్దరు? ఆమె మాటలకు తల తిప్పి చూశారు.
అవనిని చూడగానే ముఖం చిట్లించాడు. ఊరికే కూర్చున్నాం సిస్టర్, సత్యని పిలుచుకొని వస్తాను, వెళ్ళిపోతాం అని అన్నాడు మాధవ్. ఉండబోయ్ అని కుర్చీల నుంచి లేవబోతున్న మాధవ్ని ఆపాడు రిషి. నాకు ఉండడానికి ప్రాబ్లం లేదు, కానీ మా సత్యమ్మ ఒప్పుకోదురా. వాళ్ళు మాట్లాడుతుండగానే సత్య అక్కడికి వచ్చింది. సత్య, టిఫిన్ చేసి నిదానంగా వెళ్ళొచ్చులే, ఉండండి అవని ఆ మాట అడగ్గా, ఊహు లేదు అవని, మా అమ్మ చంపేస్తుంది. మా పెళ్ళైన తర్వాత కావాలంటే ఇక్కడే రెండు రోజులు ఉండిపోతానులే సత్య నవ్వుతూ అన్న ఆమె కళ్ళల్లో ఏదో వెలితి. అది అక్కడ ఉన్న ముగ్గురికి అర్థమైపోయింది. మరో రోజు మీట్ అవుదాం అవని అన్నాడు మాధవ్. ఇక అవని వాళ్ళని ఆపలేదు, ఆపలేకపోయింది. వాళ్ళిద్దరూ బైక్ మీద వెళ్ళిపోయారు. చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టేసి, ఈ డ్రెస్ ఏంటి ముఖం చిట్లించి అడిగాడు రిషి. వెంటనే డ్రెస్ వైపు చూసుకుంటూ, ఏం బాలేదా, నీకు మెరూన్ కలర్ అంటే ఇష్టం కదా అంటూ కళ్ళు ఎగరేసింది అవని. మొత్తం కుట్టేసినట్టుంది అన్నాడు ఆమె కాలర్ నెక్ చూస్తూ. చుట్టూ ఒకసారి చూసి అతని పక్కకొచ్చి కూర్చొని, మొత్తం నువ్వే చేసి నా మీద అరుస్తావేంటి అని అంది పళ్ళు బిగించి. నేనేం చేశాను అదోలా చూశాడు రిషి. అవని వైపు అదోలా చూసి వెళ్ళిపోతున్న ఆమె చేతిని దొరకబుచ్చుకున్నాడు అతను. మాట్లాడుతుంటేనే వెళ్ళిపోతావేంటి అని అడిగాడు రిషి. లోపల మా అత్తయ్య మామయ్య గారు ఉన్నారండి, ఈ ఒక్కరోజన్నా సేవ చేసుకునివ్వండి పతిదేవా అంటూ అతని చేతిని విడిపించుకుని వెళ్ళిపోతున్నామని చూసి అదోలా చూశాడు రిషి. అందరూ కూర్చొని టిఫిన్ చేశారు. నీరజ్ దంపతులు అవనిని రిషిని ఓసారి ఇంటికి రమ్మని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనిపించింది అవనికి. కానీ రిషి ఎందుకు ఆలోచించట్లేదో ఆమెకు అర్థం కావట్లేదు. దూరంగా నిలబడి మాట్లాడుకుంటున్న తండ్రి కొడుకులను చూస్తోంది రాధారాణి. మీతో మీ అబ్బాయి ఎప్పటి వరకు ఉన్నాడు అత్తయ్య అని అడిగింది అవని. అవని మాటలకు తల తిప్పి చూసి, ఇంటర్మీడియట్ వరకు ఉన్నాడు అవని, ఆ తర్వాత పై చదువులు అంటూ విదేశాలకు వెళ్ళిపోయాడు. అక్కడ తనకు నచ్చినట్టుగా చిన్న ఇల్లు కూడా ఉంది. ఇక ఇండియాలో ఉండలేను, అక్కడే సెటిల్ అయిపోతాను అన్నాడు. చెల్లి పెళ్ళికని వచ్చాడు. ఆ తర్వాత వెంటనే వెళ్ళిపోయాడు. మళ్ళీ రమ్మంటే చాలా రోజుల వరకు రానేలేదు. నేనే బలవంతంగా పిలిపించాను. అప్పుడే రాహిణితో పరిచయమైంది. ఆ తర్వాత జరిగిందంతా నీకు తెలుసు. ఇక వెళ్ళాలి అనే ఆలోచన లేనట్టుంది. నీతో ఏమైనా వెళ్ళిపోతామన్నాడా అని అందావిడ. ఆమె స్వరంలో వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో అనే భయం కూడా ధ్వనించింది. వెంటనే రాధారాణి చేతిని పట్టుకుని, అదేం లేదు, మీరు కంగారు పడకండి, నేనే మామూలుగా అడుగుతున్నాను అని అవని చెప్పడంతో ఆవిడ రిలాక్స్ అయిపోయింది.
కొడుకు ఇష్టాన్ని ఎప్పటికీ కాదనలేకపోయినా ఆమెకు బెంగ పట్టుకుంది, ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమోనని. అత్తయ్య అవని పిలవడంతో ఆలోచన నుంచి తేరుకుంది రాధారాణి. నేను దత్తత వెళ్తాను అని అంది నెమ్మదిగా అవని. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ పట్టండి. బాగుంది కదా deal? Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.